Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండు సార్లు మంగళగిరి ఎమ్మెల్యే గెలిచిన నాయకుడు అతను. సో ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మనకు పవర్ వస్తే పొడి చేస్తా ఎరగదీస్తానని తెగ ప్రగల్భాలు పలికిన నాయకుడు కూడా. సో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధికార పార్టీ ఎమ్మెల్యేగానే ఉన్న పెద్దగా ఎరగదీస్తుందేమీ లేదన్నది లోకల్ టాక్. సో ప్రతిపక్షం కన్నా సొంత పార్టీ నేతల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టారన్న అపవాదు కూడా ఆయన మూటకట్టుకున్నారు. అయితే ఆ క్రమంలోనే ఆళ్ల రామకృష్ణారెడ్డికి వైసీపీ అధిష్టానానికి మధ్య కాస్త గ్యాప్ వచ్చింది. సో అది పెరిగి పెద్దదై ఆయన పార్టీని వదిలేదాకా వెళ్ళిందే వ్యవహారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న టైంలో షర్మిల నేతృత్వంలో Congress గూటికి చేరారు ఆళ్ల. అయితే ఆ తర్వాత ఏం జరిగిందో కానీ అనూహ్యంగా తిరిగి వైసీపీ వైపే వచ్చేశారు మాజీ ఎమ్మెల్యే. షర్మిలకు అత్యంత ఆప్తుడిగా చెప్పుకునే రామకృష్ణారెడ్డి వైసీలో వైసీపీలోకి ఎందుకు వెళ్ళిపోయారనేది అప్పట్లో మిలియన్ డాలర్కి వచ్చింది. అయితే తిరిగి పార్టీలోకి వచ్చినా అసెంబ్లీ ఎన్నికల్లో ఆళ్ల ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారన్న అభిప్రాయం అధిష్టానంలో ఉందట. సో అందుకు తగ్గట్టే ఫలితాల తర్వాత ఎక్కడ ఆయన జాడలేదు, అసలు ఆయన ప్రెస్ మీట్ లేదు, మనిషి కనిపించలేదు. సో మంగళగిరి వైసీపీ కార్యకర్తలకు అందుబాటులో ఉండలేదు. దీంతో ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే పార్టీలో ఉన్నా లేనట్టేనన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి నియోజకవర్గంలో. ఆయన అలా సైలెంట్ అవ్వడానికి కారణం తాను అత్యంత అభిమానించే నాయకురాలు షర్మిల దగ్గర మార్కులు కొట్టడానికా, లేక తనకు సీట్ ఇవ్వకుండా రకరకాల లెక్కలు చెప్పి వేరే అభ్యర్థికి ఇచ్చిన వైసీపీ అధిష్టానం మీద రివెంజ్ తెచ్చుకోవడం కోసమా అన్న అనుమానాలు కూడా పెరుగుతున్నాయట నియోజకవర్గంలో. సో అసలు నియోజకవర్గ పరిధిలో ఏం జరుగుతున్నా ఆయన పట్టించుకోవడం లేదట. కేసులు, కుటుంబ వ్యవహారాలతో పాటు తాను నమ్ముకున్న వ్యవసాయాన్ని చక్కబెట్టుకోవడానికే టైం లేదని, ఇంకా కార్యకర్తల్ని పట్టించుకునే టైం లేదంటూ ఆయన సన్నిహితుల దగ్గర చెప్తుంటే తెలుస్తుంది. సో కుదిరితే వివాదాలకు దూరంగా ఉండండి, లేదంటే ప్రత్యర్థి పార్టీల దగ్గరికి వెళ్ళి లొంగిపోండి అంటూ కూడా తనను కలిసిన క్యాడర్కు ఉచిత సలహాలు సైతం ఇస్తున్నారట ఆళ్ల. పైగా రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు నియోజకవర్గంలోని ప్రజల కోసం తాను అనేక పనులు చేసి ఆర్థికంగా బాగా చితికిపోయానని, అందుకు కారణంగా గత ప్రభుత్వం లేనంటూ కూడా తమ పార్టీని కూడా టార్గెట్ చేస్తున్నారట ఆయన. సో ఒక ఎమ్మెల్యేగా తను కనీసం ఫండ్స్ ఇచ్చి ఆదుకున్న దాఖలాలు లేవని, అలాంటి పార్టీకి నేను ఎందుకు ఉచిత సేవ చేయాలని సన్నిహితులతో అంటున్నారట మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆర్కే. టీడీపీతో ఇబ్బందులు పడుతున్నామని ఇటీవల కొంతమంది వైసీపీ కార్యకర్తలు వెళ్ళినా కుదిరితే వాళ్లకు సరెండర్ అవ్వండి, లేదంటే మీరు కూడా ఊరు వదిలి వెళ్ళిపోండి, అంతేగాని అనవసరంగా గొడవలకు పోయి కేసులు ఎదుర్కొంటే నేనేం చేయలేనని చెప్ చేతులు ఎత్తేసినట్టు చెప్పుకుంటున్నారు. అసలు తనకు టికెట్ ఇవ్వకుండా సామాజిక అంశాలను తెర మీద తీసుకొచ్చి కొత్త అభ్యర్థులకు కట్టబెట్టారని, సమస్యలు ఏమన్నా ఉంటే వెళ్ళి వాళ్ళకే చెప్పుకోండి అని నిష్ఠూరంగా అంటున్నట్టు తెలుస్తుంది. అసలు ఎమ్మెల్యేగా పనికిరాని నేను నియోజకవర్గంలో నాయకత్వానికి ఎలా సరిపోతానంటూ కూడా ఆయన చెప్తున్నారట. సో ఓవైపు ఆళ్ల, మరోవైపు మురుగుడు హనుమంతరావు వ్యవహారాలను చూసి ఏం చేయాలో తోచక దిక్కు తోచక స్థితిలో ఉందట లోకల్ క్యాడర్. సో ఎన్నికలకు ముందు మేమంటే మేమని ముందుకు దూసుకొచ్చిన వైసీపీ నాయకులు ఇప్పుడు సైలెంట్గా సైడ్ అయిపోవడం జీర్ణించుకోలేకపోతున్నారు కార్యకర్తలు. పార్టీ అధిష్టానం దీన్ని ఎలా పరిష్కరిస్తుందో అర్థం కావట్లేదు. ఎందుకంటే వాస్తవానికి ఆళ్ల రామకృష్ణారెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా Chandrababu ని ఇంకా లోకేష్ని ఎవరైతే వీళ్ళ వీళ్ళిద్దరిని ఆ స్కామ్ ఈ స్కామ్ అని చెప్పి వాళ్ళిద్దరిని ఎలా జైలుకి పంపించాలా అని చెప్పి చూశారు. గత నాలుగేళ్లు కూడా ఆయన ఈవెన్ మంగళగిరి నుంచి ఎమ్మెల్యే గెలిచినప్పటికీ కూడా ఫ్యా ఈవెన్ ఫ్యామిలీకి కార్యకర్తలకి అంటే అభివృద్ధి గురించి పక్కన పెట్టేసి కేవలం వీళ్ళని ఎలా జైలుకి పంపించాలని చూశారు. సో ఒక రకంగా బూమరాంగ్ అని చెప్పుకోవచ్చు ఆళ్ల రామకృష్ణారెడ్డి విషయంలో. ఎందుకంటే ఆ నాలుగేళ్ళు కాలుకి బలం బలపం కట్టుకొని తిరిగిన ఆళ్ల రామకృష్ణారెడ్డి ఇవాళ మాత్రం చాలా సైలెంట్ అయిపోయారు. నిజంగా ఆళ్ల రామకృష్ణారెడ్డి ఎందుకు సైలెంట్ అయ్యారని మీరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.